దుబాయ్లో సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. Almost forty five degrees heat ఉంటుంది. ఈ టైంలో స్కిన్, హెయిర్, హెల్త్ని ఎలా కేర్ చేసుకోవాలి? Daily sunscreen, natural face packs, hair cooling oils and most importantly water ఖచ్చితంగా తీసుకోవాలి. సింపుల్ టిప్స్ పాటిస్తే సమ్మర్లో కూడా చిల్గా ఉండొచ్చు. వీడియోలో అయితే దుబాయ్ సమ్మర్ కేర్ ఎలా తీసుకోవాలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మెయిన్గా ఎవరైతే దుబాయ్ వెకేషన్ రావాలి అనుకుంటున్నారో వాళ్ళకి, కొత్తగా వచ్చిన వాళ్ళకి అండ్ రెసిడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. ఇలాంటి informative videos every Monday and Friday మన ఛానల్లో అయితే పోస్ట్ అవుతాయి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారని అనుకుంటున్నాను, చేసుకున్నారు కదా. సో లేట్ చేయకుండా టాపిక్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఎస్పెషల్లీ దుబాయ్ లాంటి హాట్ వెదర్ ఉన్న కంట్రీస్ లో సర్వైవ్ అవ్వడం ఈజీ అయితే కాదు. ఈ వీడియోలో నేను స్కిన్ కేర్ ఎలా తీసుకోవాలి, dressing, food, everything categories wise గా డివైడ్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. First one skin care. Dubai summer అంటేనే మండు టెండలు, హ్యూమిడిటీ అండ్ స్వెట్టింగ్. ఈ టైంలో మనం ఎక్స్ట్రా కేర్ కంపల్సరీ తీసుకోవాలి. మెయిన్ గా అయితే సన్ స్క్రీన్ కంపల్సరీ అప్లై చేసుకోవాలి. ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ఉన్నదైతే చాలా మంచిది. అండ్ ఫేస్, నెక్, హ్యాండ్స్ కి అయితే అస్సలు మిస్ చేయొద్దు, ఎందుకంటే డైరెక్ట్ సన్ కి ఎక్స్పోజర్ ఉంటుంది కదా, వాటికి మిస్ చేయకుండా కంపల్సరీ అప్లై చేసుకోవాలి. అండ్ మేకప్ విషయానికి వస్తే ఎక్కువ మేకప్ వేసుకోకపోవడమే మంచిది, ఎందుకంటే స్వెట్టింగ్ ఉంటుంది కదా, సో కొంచెం డిస్టర్బెన్స్ లా అనిపిస్తుంది. ఒకవేళ బయటకు వెళ్ళాలి అన్నా కూడా eleven A M to four P M మధ్యలో బయటకైతే అస్సలు వెళ్ళొద్దు, బయట చాలా వేడిగా ఉంటుంది. ఒకవేళ ఎమర్జెన్సీ వెళ్ళాలి అనుకుంటే మాత్రం compulsory sun glasses, hat, umbrella లాంటివి యూజ్ చేయండి. Second one hair care. సమ్మర్లో హెయిర్ కూడా ఎక్స్ట్రా కేర్ తీసుకోవాలి. వీక్ ఒక టూ టైమ్స్ అయినా కూడా హెయిర్కి కోకోనట్ ఆయిల్ కానీ ఆల్మండ్ ఆయిల్ కానీ అప్లై చేసేటట్టు చూసుకోండి. ఈ ఆయిల్లోనే కొంచెం విటమిన్ ఈ క్యాప్సూల్ కూడా యాడ్ చేయడం వల్ల హెయిర్ కొంచెం హెల్దీగా ఉంటుంది. ఒకవేళ మీరు బయటకు వెళ్ళే సిచ్యువేషన్ వస్తుంది అంటే హెయిర్ ని కవర్ చేసుకోండి, లైక్ స్కార్ఫ్ తో కానీ క్యాప్ పెట్టుకోవడం, అంబ్రిల్లా క్యారీ చేయడం లాంటివి చేయండి. ఎందుకంటే డైరెక్ట్ సన్ మన హెయిర్ మీద పడుతుంది కదా, హెయిర్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ సమ్మర్ లో మనకి స్కాల్ప్ అంతా కూడా స్వెట్టి స్వెట్టీగా ఉంటుంది. సో రోజు అందరూ హెడ్ బాత్ చేయలేరు కదా, కొంతమంది డ్రై షాంపూస్ యూజ్ చేస్తూ ఉంటారు. బట్ అదైతే ఎక్కువగా యూజ్ చేయకండి, అకేషనల్ గానే యూజ్ చేయడానికి ట్రై చేయండి. అటువంటివి యూజ్ చేయడం వల్ల హెయిర్ ఫాల్ కూడా జరుగుతుంది. అండ్ హెయిర్ స్టైలింగ్ టూల్స్, కొంతమంది స్ట్రైట్నర్స్ కానీ కర్లర్స్ కానీ యూజ్ చేస్తూ ఉంటారు. బట్ సమ్మర్లో ఆ యూసేజ్ అనేది తగ్గించడం చాలా మంచిది, ఎందుకంటే డైరెక్ట్ సన్ అన్నది మన హెయిర్ మీద పడి ఎంతో కొంత డ్యామేజ్ అయితే జరుగుతుంది. దానికి ఎక్స్ట్రా హీట్ కూడా మనం యాడ్ చేయడం వల్ల హెయిర్ ఫాల్ లాంటివి జరుగుతూ ఉంటాయి కదా. సో ఈ హెయిర్ కి సంబంధించి అయితే ఈ టిప్స్ అన్ని పాటించినట్టయితే హెయిర్ ఫాల్ అవ్వకుండా ఎంతో కొంత కాపాడుకోగలము. Next hydration and health tips. Summer అంటేనే బాడీ డిహైడ్రేట్ అవుతుంది, టైర్డ్నెస్ ఉంటుంది. సో ఇటువంటి టైంలో వాటర్ ఇంటేక్ అన్నది పెంచాలి. Daily three to four litres of water తీసుకోవడం చాలా చాలా మంచిది.
అండ్ ఇక్కడ కొంతమందికి నేజల్ డ్రైనెస్ కూడా ఉంటుందన్నమాట. పర్సనల్గా నేనైతే ఎక్స్పీరియన్స్ చేశాను. ఈ నోస్ బోన్ ఉంటుంది కదా, అదంతా డ్రై అవ్వడం వల్ల కొన్ని కొన్నిసార్లు బ్లడ్ కూడా వస్తుందన్నమాట. అలా అని చెప్పి నేజల్ బ్లీడ్కి ఇదే కామన్ రీజన్ అని అనుకోకండి, వేరియస్ రీజన్స్ ఉంటాయి. అందులో వన్ ఆఫ్ the reason అని అయితే చెప్పుకోవచ్చు. నేననే కాదు, ఇక్కడ తెలిసిన అక్క వాళ్ళ పాప కూడా రీసెంట్గా ఇలానే జరిగింది అని విన్నాను అనమాట. బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా చూసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎక్కువగా వాటర్ తీసుకోవడం, బటర్ మిల్క్ తీసుకోవడం, లెమన్ వాటర్ తీసుకోవడం లాంటివి చేయాలి. ఒకవేళ ఫుడ్స్లో అయితే కుకుంబర్, వాటర్ మిలన్ లాంటివి తీసుకోవడం కూడా చాలా మంచిది. ఒకవేళ ఇంకా మనకు నీరసంగా ఉన్నది అనిపిస్తే మనకి ఎలక్ట్రాల్ పౌడర్స్ కానీ ఓరల్ రీహైడ్రేషన్ డ్రింక్స్ కానీ ఉంటాయి కదా, అటువంటివి కూడా తీసుకోవడం చాలా మంచిది. అండ్ స్పైసీ ఫుడ్స్ అయితే కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. మనం ఈజీగా అరిగిపోయే ఫుడ్స్ ఏవైతే ఉంటాయో అటువంటివి తీసుకుంటే డైజెషన్ కూడా మంచిది. నెక్స్ట్ డ్రెస్సింగ్ టిప్స్. సమ్మర్లో ఫ్యాషన్ అండ్ కంఫర్ట్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. మెయిన్గా మీరు సమ్మర్లోనైతే లైట్ కాటన్, లెనిన్ డ్రెస్సెస్ని ప్రిఫర్ చేయడం చాలా మంచిది. టైట్గా ఉండే బట్టలను అయితే అవాయిడ్ చేయండి, ఎందుకంటే స్వెట్టింగ్ ఉంటుంది కదా, చాలా ఇరిటేషన్ వచ్చేస్తుంది. అండ్ ఇంతకు ముందే చెప్పాను కదా, సన్ గ్లాసెస్, సన్ స్క్రీన్ లాంటివి కూడా మన హ్యాండ్ బ్యాగ్స్లో క్యారీ చేయడం ఇంపార్టెంట్. అండ్ ఫుట్వేర్ విషయానికి వస్తే ఒకవేళ మీ ఆఫీస్లోని షూ వేసుకోవడం మ్యాండేటరీ అంటే ఇంకా తప్పదు, వేసుకోవాలి. ఒకవేళ అలా ఏమీ లేదు, బయటకు వెళ్ళాలి లేదంటే ఆఫీస్కి ఏ ఫుట్వేర్ అయినా పర్వాలేదు అనుకుంటే శాండిల్స్ కానీ ఫ్లాట్స్ కానీ యూస్ చేయడం మంచిది. ఎందుకంటే మనం షూ వేసుకునేటప్పుడు స్వెట్ వల్ల కొంచెం ఆర్డర్ కూడా స్మెల్ లా వస్తుంది కదా, కొంచెం ఇరిటేషన్ వచ్చినట్టు కూడా ఉంటుంది. సో ఫుట్వేర్ లో కూడా మీకు కంఫర్ట్ ఉన్నట్టు చూసుకోండి. ఒకవేళ కంపల్సరీ షూ వేసుకోవాలంటే ఏం చేయలేము, లేకపోతే శాండిల్స్ కానీ ఫ్లాట్స్ కానీ యూస్ చేయడం మంచిది. Next home and lifestyle tips. దుబాయ్లో చాలా వరకు ఇల్లులన్నిటికీ కూడా గ్లాస్ విండోసే ఉంటాయి. మంచి మధ్యాహ్నం మండుటెండలు ఉండేటప్పుడు డైరెక్ట్ ఆ గ్లాస్ లో నుంచి కూడా వేడి వచ్చేసి ఇల్లంతా కొంచెం వేడిగా అనిపిస్తుంది. సో బెటర్ ఏంటి అంటే మధ్యాహ్నం టైంలో కర్టెన్స్ తో క్లోజ్ చేయడం, లేదంటే కొన్ని కూలింగ్ కర్టెన్స్ ఉంటాయి, అలాంటివి యూస్ చేయడం కూడా చాలా మంచిది. అండ్ మనం ఈ సమ్మర్లో చాలా వరకు ఏసీస్లోనే ఉంటాము. దట్టు దుబాయ్లో ఏంటి అంటే ఒక బస్ స్టాప్కి వెళ్ళినా ఏసీ ఉంటుంది, మెట్రో స్టేషన్లో ఏసీ ఉంటుంది, మాల్స్కి వెళ్ళినా ఏసీ. ఇంక ఇక్కడ ఏసీ లేకపోతే అస్సలు ఉండలేమన్నమాట. సో ఇంకా ఫుల్ ఏసీ మీదే డిపెండ్ అయిపోతాము. మరీ అంత ఏసీలో ఉండడం కూడా మంచిది కాదు కదా. సో అందుకే మీరు ఏసీ కూడా ఆటోమేటిక్లో పెట్టుకోండి, టైమర్లా పెట్టుకోండి. మరీ ఎక్కువ ఏసీలో ఉండకుండా టైమర్ పెడితే కాసేపు కూల్ అయ్యి మళ్ళీ కాసేపు పోయిన తర్వాత నార్మల్ ఇలా ఉంటుంది కాబట్టి ఎక్కువ ఏసీలో ఉన్నట్టు అనిపించదు. ఇక్కడ నేను ఒక రియల్ ఎక్స్పీరియన్స్ అయితే చెప్తాను. దుబాయ్లో ఏసీస్ కూడా కొంచెం ప్రాబ్లం వస్తాయి సమ్మర్లోని. లాస్ట్ ఇయర్ అయితే మేము చాలా ప్రాబ్లం ఫేస్ చేసాం. బట్ నేను ఎక్కువైతే ఎవరికి షేర్ చేసుకోలేం, మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యూ ఫ్యామిలీ మెంబర్స్కే తెలుసు. కొంచెం ఇక్కడ ఇష్యూ అయ్యింది. ఆ టైంలోనే మాకు ఏసీ కూడా ప్రాబ్లం వస్తుంది అనమాట. ఆల్మోస్ట్ వన్ మంత్ ఏసీ సరిగ్గా లేక చాలా ఇబ్బంది పడ్డాను. ఆ టైంలో అయితే నాకు ఫుల్ బాడీ అంతా కూడా ఇక్కడున్న వేడికి ర్యాషెస్ వస్తాయన్నమాట. ఇంకా ఫుల్ బాడీ అంతా మంట మంట రావడం, ర్యాషెస్ రావడం, ఇంకా పిచ్చి పిచ్చి అయిపోయేది. ఇంకా అంత దారుణంగా ఉంటది అనమాట.
అసలు ఏసీ లేకుండా కూడా ఉండలేము ఇక్కడ. సో ఏసీని కూడా ఎప్పటికప్పుడు చెక్ చేసుకోండి, మంచిగా ఉందా లేదా అని. ఒకవేళ పాడైంది అంటే మాత్రం మామూలు టార్చర్ ఉండదు. సో మెయిన్గా ఏసీని కూడా జాగ్రత్తగా కాపాడుకోండి. ఇందాక చెప్పినట్టు మాక్సిమం మార్నింగ్ టైమ్స్లో బయటకు వెళ్ళకపోవడమే మంచిది. ఒకవేళ బయటకు వెళ్తున్నారు అంటే వాటర్ బాటిల్స్ కూడా క్యారీ చేయండి. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే మీరు బయటకు వెళ్ళినప్పుడు కార్లోని ఈ మొబైల్స్ కానీ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ ఏమీ ఉంచేసి వెళ్ళిపోవద్దు. ఎందుకంటే బయట చాలా వేడి ఉంటది కదా, ఆ వేడికి ఇవి కూడా వేడయ్యి ఒక్కొక్కసారి అవి పేలే ఛాన్స్ ఉంటుంది. సో కార్లో మాత్రం ఏవి వదిలేసి వెళ్ళొద్దు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ మీతోనే క్యారీ చేయండి. సో దుబాయ్లో సమ్మర్ కేర్ కోసం అయితే చాలా వరకు టిప్స్ ఇచ్చినట్టే అనుకుంటున్నాను. ఒకవేళ నేను ఏమైనా మిస్ చేసినట్టయితే వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కూడా మీ పాయింట్స్ ఏమైనా ఉంటే అవి యాడ్ చేయండి. ఒకవేళ నేను పాటించకపోయినా కూడా అటువంటివన్నీ తీసుకొని పాటిస్తాను. ఒకవేళ ఏమైనా మిస్టేక్స్ చెప్పినట్టయితే అవి కూడా కరెక్ట్ చేయండి. ఎవరైతే దుబాయ్కి వెకేషన్కి వస్తున్నారో వాళ్ళకి, లేదంటే ఇండియా నుంచి దుబాయ్ జాబ్ పర్పస్లో అలా ఏమైనా వస్తున్నట్టయితే వాళ్ళకి కూడా షేర్ చేయండి, యూజ్ అవుతుంది కదా. సో మీకు అసలు దుబాయ్లో ఎటువంటి కంటెంట్ వీడియోస్ కావాలి అన్నది కూడా నాకు కమెంట్ చేయండి. సో దాన్ని బట్టి నేను ఫర్దర్గా వీడియోస్ కూడా ప్లాన్ చేస్తాను. చాలా వరకు మంచి మంచి కంటెంట్ వీడియోస్ అన్ని ప్లాన్ చేశాను, వన్ బై వన్ వచ్చేస్తాయి. మీరు అందరూ నాకు చేయాల్సిన హెల్ప్ ఏంటి అంటే కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. కొంచెం రీచ్ ఎక్కువ వెళ్తున్న కొద్దీ నాకు కూడా చేయాలి అన్న ఇంట్రెస్ట్ వస్తుంది కదా. సో అందుకనే ఇప్పటి వరకు వీడియో ఓపిక్గా చూసినందుకు thank you so much. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో నెక్స్ట్ వీక్ వచ్చేస్తా. Bye, thanks for watching.